దేశవ్యాప్తంగా చూసాము ఈవీఎంలపై ఎంత రచ్చ చేస్తున్నారో. ఎందుకంటే అది చాలా అన్ని చోట్ల కూడా ఎంత మోసం చేస్తున్నారో తెలుసు. ముఖ్యంగా ఏపీలో అయితే అస్సలు ఎవరు ఊహించలేరు. ఎంతో బలంగా ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ ఈజీగా గెలిచే దానిలో కూడా కూటమి గెలవడం, అది బంపర్ మెజార్టీతో గెలవడం, అది కూడా గుర్తు తెలియని బీజేపీ కూడా గెలవడంతో ఇక్కడ చాలామందికి అనుమానాలు వస్తున్నాయి. అది కూడా 11 సీట్లు రావడము, ఒక అధికార పార్టీలో ఉన్న పార్టీకి 11 రావడము, తర్వాత కూటమికి భారీ మెజార్టీ రావడమే ఇప్పుడు ప్రజల్లో చాలా అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఇది చూసాము, ఎలన్ మార్క్ వేసిన ట్వీట్ వేసిన తర్వాత చాలామంది ఈవీఎంపై రాహుల్ గాంధీ కూడా బ్లాక్ బాక్స్లతో పోల్చడం కూడా చూసాం, చాలామంది స్పందించడం కూడా చూసాం. దీనిపైన ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అటాక్ మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్వీట్ చేశారు. ఈవీఎంలపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కీలక ట్వీట్ వేశారు. ఏమన్నారంటే, ఈవీఎంలపై వైఎస్ జగన్ సంచలన ట్వీట్, ఖచ్చితంగా న్యాయం జరగాలి, ప్రజాస్వామ్యం గెలవాలి, అభివృద్ధి చెందిన దేశాలను పేపర్ బ్యాలెటే వాడుతున్నారు, ప్రజాస్వామ్య స్ఫూర్తి కొనసాగాలంటే మనం పేపర్ బ్యాలెట్ వాడాలి. ఏపీ ఎన్నికల ఆశ్చర్యకరమైన ఫలితాలపైన ఒకవైపు ఈవీఎంల ట్యాంపరింగు, హ్యాకింగు, ఆన్ లాగింగ్ తదితర అంశాలపై చర్చ, మరోవైపు తీవ్ర చర్చ నడుస్తుంది. మనం చూసాము, మన మహారాష్ట్రలో ఒక బీజేపీ నేత ఫోన్ నుంచి ఎలా ఈవీఎం యాప్ ద్వారా ఎలా ఫోన్లో ఉండే యాప్ ద్వారా అది ఈసీ దగ్గర ఉండాల్సిన పాస్వర్డ్ని ఇతను ఎలాగా ఫోన్ ద్వారా ఓపెన్ చేశాడో కూడా మనం చూసాము. అది ఇప్పుడు అందరికీ డౌట్ వస్తూ ఉంది. ఏపీలో అయితే ఖచ్చితంగా జరిగింది, ఖచ్చితంగా 1000కి 1000% ఏపీలో అయితే చంద్రబాబు నాయుడు హ్యాక్ చేశాడు. లేకపోతే ఇంత భారీ మెజార్టీతో కూటమి గెలిచే అంత అసలు ప్రజల్లో కూడా అంత వ్యతిరేకత లేదనేది అందరికీ తెలుసు. ఏపీ ఎన్నికల ఆశ్చర్యకరమైన ఫలితాలపైన ఒకవైపు ఈవీఎంల ట్యాంపరింగ్, హ్యాకింగ్, అన్లాకింగ్ తదితర అంశాలపై చర్చ, మరోవైపు తీవ్ర చర్చ నడుస్తుంది. ఫలితాలపై వైఎస్ఆర్సీపీ శ్రేణులు మాత్రమే కాదు, ఏపీ ప్రజలు సైతం అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తన ఎక్స్ ఖాతాలో ఒక కీలక సందేహం ఇచ్చారు. టీడీపీ వాళ్ళకు కూడా ఆశ్చర్యం అవుతుంది, అసలు జగన్మోహన్ రెడ్డి గారికి అంత తక్కువ సీట్లు రావడం ఏంది, అసలు మేము ఓడిపోతాం అనుకున్న వాళ్ళు అసలు అయితే ప్రచారం కూడా చేసుకోలేదు, మేము ఓడిపోతాం అనుకుని మేము గెలవడం ఏంటని వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు అనమాట. న్యాయం జరగడం ఒకటే ముఖ్యం కాదు, జరిగినట్లు కూడా కనిపించాలి కూడా. అలాగే ప్రజాస్వామ్యం గెలవడంతో పాటు నిస్సందేహంగా గెలిచినట్లు కనిపించాలి కదా, కనిపించాలి కూడా. ప్రపంచం మొత్తం మీద ప్రజాస్వామ్యం కొనసాగుతున్న అత్యధిక దేశాల్లో ఎన్నికల ప్రక్రియ కోసం పేపర్ బ్యాలెట్లు వాడుతున్నారు, ఈవీఎంలు కాదు. ప్రజాస్వామ్యం అసలైన స్ఫూర్తిని కొనసాగించేందుకు మనం కూడా ఇదే దిశగా ముందుకు కదలాలి అని అన్నారైనా.
2024 సాధారణ ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత దేశంలో ఈవీఎం ట్యాంపరింగ్, హ్యాకింగ్పై మరోమారు చర్చ మొదలైన సంగతి తెలిసిందే. టెస్లా యజమాని, టెక్నాలజీ మేధావి ఎలాన్ మస్క్ స్వయంగా ప్రజాస్వామ్యాన్ని బ్రతికించుకోవాలంటే ఈవీఎంలపై నిషేధం అవసరమని విస్పష్టంగా పేర్కొనగా, కేంద్ర మాజీ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ మాస్క్ వ్యాఖ్యలను ఖండించారు. అయితే రాజీవ్ మాటలకు ప్రత్యేకంగా మాస్క్ ఇంకో ట్వీట్ చేస్తూ ఎనీథింగ్ can be hack అని స్పష్టం చేయడం గమనార్హం. అంతేకాదు, దేశంలో టెలికాం విప్లవానికి పునాదులు వేసిన వ్యక్తి సీ డాగ్ వ్యవస్థాపకుడు శ్యామ్ పిట్రోడా సైతం ఈ చర్చలో పాల్గొంటూ ఈవీఎం హ్యాక్ సాధ్యమేనని వ్యాఖ్యానించడం ఇటీవల పరిణామం. ఈవీఎం అన్లాకింగ్పై రాజకీయ దుమారం కొనసాగుతుంది. ఈసీ అందుకు అవకాశమే లేదని చెప్తున్న తాజా ఫలితాలతో ప్రజల్లో వాటి వాడకంపై అనుమానాలు రేకెత్తుతున్నాయి. ఈ తరుణంలో ఆధునిక ఈవీఎంలు వాడడం బదులు సాంప్రదాయ రీతిలో పేపర్ బ్యాలెట్ను ఉపయోగించాలనే అంశాన్ని ఇప్పుడు తెరపైకి తీసుకొస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఫలితాలు వచ్చిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం కూడా చూసాము. ఆ రోజే ఇదేదో పెద్ద అనుమానంగా ఉంది, కానీ ఆధారాలు లేవు, ఇదేదో చూడొచ్చు, అసలు నమ్మశక్యంగా లేవు ఈ ఫలితాలు అంటూ కూడా ఆ రోజే అనుమానం వ్యక్తం చేశారు. అదే నిజమైంది. ఈరోజు ప్రతి ఒక్కరు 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 బయటకు వచ్చి, ఈరోజు మేధావులు తర్వాత అందరూ ప్రతి ఒక్కరు బయటకు వచ్చి ఈరోజు చెప్తూ ఈవీఎంలు హ్యాక్ అయిపోయాయి, బీజే అంతా మోసం చేస్తారు, అందుకే ఈసీ నోరు మెదపడం లేదు, ఈసీ కూడా తెలుసు, అంతా బీజేపీ ఆధ్వర్యంలోనే జరిగింది ఇదంతా అంటూ కూడా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా విమర్శిస్తున్నారు.